నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. Own source revenue to P R I మరియు RGSA Annual Plan రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుపై ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలకు రెండు రోజుల పాటు శిక్షణా కార్యక్రమాలు. కాకినాడ జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో లాంఛనంగా ప్రారంభించిన జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, సీఈఓ లక్ష్మణరావు. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామంలో మత్స్యకారుల ఆందోళన. కెమికల్ ఫ్యాక్టరీలు మూసివేయాలని డిమాండ్. ఈ నెల ఇరవై ఐదున విడుదల కానున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా కోసం ఇప్పటికే దేశవ్యాప్తంగా భారీ హైప్. విడుదలకు ముందే కాకినాడ నగరంలో జనసేన అభిమానుల సంబరాలు. ఇక డీటెయిల్స్ చూస్తే, Own source revenue to P R I మరియు పీజీఎస్ఏ Annual Plan రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుపై ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలకు కాకినాడ జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో రెండు రోజుల పాటు శిక్షణ కార్యక్రమాలను జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, సీఈఓ వివివిఎస్ లక్ష్మణరావులు ప్రారంభించారు. కాకినాడ జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఉమ్మడి జిల్లాల ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలకు రెండు రోజుల పాటు Own source revenue to P R I మరియు RGSA Annual Plan రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుపై శిక్షణ కార్యక్రమాలను జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, సీఈఓ వివివిఎస్ లక్ష్మణరావులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామ పంచాయతీలు అందుబాటులో ఉన్న వనరులను వినియోగించుకుని సొంత ఆదాయ వనరులను పెంపొందించుకోవడంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. అదేవిధంగా అనవసర వ్యయాన్ని తగ్గించుకుని ఆదాయాన్ని పెంచుకున్నప్పుడే ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించగలమని స్పష్టం చేశారు. రెండు రోజుల పాటు జరిగే ఈ శిక్షణా తరగతుల్లో ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలు పాల్గొన్నారు.
మన కార్యక్రమాలు, జాబ్ షెడ్యూల్ ఎలాగెళ్ళాలన్నది మీకు మీరే నిర్ణయించుకుని మన సిఇఓ గారు చెప్పినట్టుగా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా సొంతంగా వనరులు డెవలప్ చేసుకోమంటున్నారు. సోర్సెస్ ఏంటన్నది ఫస్ట్ మనం చూడాలి. మన మండలంలో ఉన్న ప్రాపర్టీస్ ఏంటి, అసలు ఆ ప్రాపర్టీస్ మీద మనకి ఎంతవరకు రైట్ ఉన్నది, అది ఏమన్నా లీజులకి ఇచ్చామా లేకపోతే ఏంటన్నది చూసుకొని ఫస్ట్ రికార్డులోకి వెళ్ళి మనం అంతా కూడా చూసుకొని ఆ కండిషన్ ఎలా ఉన్నది చూసుకొని దాని రెవెన్యూని కలెక్ట్ చేసుకుంటున్నామా, పన్నుల రూపంలోని వాటిల్లోని ఎంతవరకు మనం సక్సెస్ అవుతున్నాం అన్నది చూసుకొని వెళ్ళవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందన్నమాట.
అని అడిగారు. అంత స్కేర్స్ ఫండ్స్ ఉన్నప్పుడు మీ డబ్బులు ఏదైనా పెట్టాలని చెప్పి. బెస్ట్ ఎగ్జాంపుల్ సార్ వాళ్ళు ఇక్కడ మనకి మా ఫ్రూట్ జ్యూస్ షాప్ మీరు చూశారు, మూడెన్నో ఉన్నాయి. ఏంటి రూపాయి పెట్టకుండా మేబీ ఇక్కడ కొంతమంది ఎంపీడీఓస్ ఉన్నారు, వాళ్ళు జడ్పీలు ఉన్నప్పుడు ఇది జరిగిన ప్రాసెస్ అంతానా. ఏంటి రూపాయి అక్కడ ఇవ్వకుండా గుడ్ will డబ్బులు తీసుకొని ఆ డబ్బులతోటి మనం కన్స్ట్రక్ట్ చేసి నామినల్ రెంట్ పెడుతూ బల్క్గా జడ్పీకి ఒక కోటి రూపాయలు ఎంతో మనకి ఇన్కమ్ వచ్చింది. ఇదండి. ఇలాగా ఎందుకు చెప్తున్నానంటే ఒకప్పుడు మనది ఇంటీరియర్ ప్లేసెస్ మండలాలు అనగానే రూరల్, బట్ ఎంత అంటే ఆల్మోస్ట్ మున్సిపాలిటీలో ఒక మంచి ప్రైమరీగా తయారైపోయాయి మండల ఆఫీసులు అన్నీ కూడా. సో అన్ని మెజారిటీలు అన్నీ అలా కొంతమంది చెప్తారు అంటే నాది ఇంటీరియర్లో ఉందని చెప్పి. మెజారిటీ అంటే కమర్షియల్గా అట్లీస్ట్ ఫ్రంట్. నేను కొత్తగా ఎంపీడో ఒక మండలం వెళ్ళినప్పుడు నేనైతే ఫుడ్ ఫ్లోర్ వర్క్ జరిగేది. అప్పుడు ఫుడ్ ఫ్లోర్ వర్క్ అయితే only thirty percent material, seventy percent labour అన్నమాట. మండల పరిషత్ డబ్బులు లేదు, బట్ కలెక్టర్ గారు కన్విన్స్ చేసి మా కాంట్రాక్టర్స్ రెడీగా ఉన్నారు సార్, థర్టీ పర్సెంట్ మేము పెట్టుకుంటాము, సెవెంటీ పర్సెంట్ మీరు రైస్ అలాట్ చేయండి అని చెప్పి అలా అలాట్ చేసుకొని ఆ, ఒక బ్లాక్ ఆఫ్ షాప్స్ కట్టామన్నమాట. సో రీసెంట్గా వెళ్ళాను, ఆఫ్టర్ ట్వంటీ టూ ఇయర్స్ తర్వాత నేను వెళ్ళాను. అది వెళ్తే అది బేస్ చేసుకొని ముందు ఒక షాపింగ్ కాంప్లెక్స్ కన్స్ట్రక్ట్ చేశారు. ఆ, చెప్తున్నారు నెలకి దగ్గర మూడు లక్షలు income just like that every month మా మండల పరిషత్కి వస్తుందని. అట్లీస్ట్ మన మెయింటెనెన్స్కి, ఆఫీస్ మెయింటెనెన్స్కి మిగతా ఖర్చులు.